RAYACHOTI M L A అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి ప్రస్తుతం మనతో ఉన్నారు. అయితే ఇవాళ కూడా రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి కూడా వైఎస్ఆర్సీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో విడుదల చేశారు. అయితే ఇది సూపర్ సిక్స్ కి ధీటుగా ఉందా, ఏ విధంగా ఉంది? ఇది మొత్తం రాష్ట్ర ప్రజలకు మరో ఐదు సంవత్సరాల పాటు కూడా పరిపాలన అందించేందుకు ఏ విధంగా ఈ మేనిఫెస్టో ఉపయోగపడుతుందో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, మనం ఇవాళ చూసాము, మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు. ముందు ఏదైతే నవరత్నాలు ఉన్నాయో అదే కంటిన్యూ చేస్తారు, ఇంకా దీన్ని విస్తరిస్తామని కూడా చెప్తూ ఉన్నారు. మీకు ఏ విధంగా అనిపించింది ఈ మేనిఫెస్టో? ఏ విధంగా ప్రజలకు మరింత దగ్గరగా వెళ్తుంది అనుకుంటున్నారు?
రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా I think దేశంలో కూడా ఒక రాజకీయ పార్టీ మేనిఫెస్టో ఎప్పుడు వస్తుందా అని ప్రజలు ఎదురు చూసినటువంటి రోజులు ఎప్పుడు కూడా చూడలేదు. మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఎప్పుడు వస్తుంది అని ప్రజలు కూడా అడగడం స్టార్ట్ అయింది. ఈరోజు అందరూ కూడా కళ్ళలో ఒత్తిడేసుకొని చూశారు. ఈరోజు నవరత్నాల వల్ల ప్రజ ప్రజల జీవితాలలో మార్పు ఎంతో వచ్చింది. ఆ పథకాల వల్ల స్కూల్స్కి పంపించేటువంటి పిల్లలు, అంటే ప్రతి ఒక్కరు కూడా డ్రాప్ అవుట్స్ కాకుండా వాళ్ళ పిల్లలకు వచ్చి అమ్మఒడితో స్కూల్స్కి పంపించే విషయంలో అయితేనేమి, అలాగే ఈ చేయూత ఆసరా వల్ల వాళ్ళ ఆర్థిక మరి మెరుగైనటువంటి పరిస్థితికి రావడం అయితేనేమి, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, ఇటు చేతి వృత్తుల వాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బులు, ఇవన్నీ కూడా వాళ్ళ జీవితాల్లో ఎన్నో మార్పులు చెందినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది స్పష్టంగా. పల్లెల్లో కూడా ఆర్థికంగా గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా మాకు డైరెక్ట్గా డబ్బులు రాలేదు. మొట్టమొదటిసారిగా జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఈ విధంగా డబ్బులు రావడం జరిగింది అనుకుంటుంది. ఈరోజు మళ్ళీ మేనిఫెస్టో చూసినప్పుడు ఆర్థిక ఆర్థిక పరిస్థితులు మనం తీసుకున్నప్పుడు పావర్టీ లైన్లో మనం చూసుకోవాలి. అంటే పేదరికం అనేటువంటిది ఇంపార్టెంట్ ఏ రాజకీయ పార్టీకైనా కూడా. రాష్ట్రంలో పన్నెండు శాతం ఉన్నటువంటి పేదరికం ఈ ఐదు సంవత్సరాలలో దాదాపుగా మూడు పాయింట్ ఆరు శాతానికి తగ్గిపోయింది. అది మనం చెప్పింది కాదు, నేషనల్ స్టాటిస్టిక్స్ కూడా వచ్చినటువంటి రిపోర్ట్లో పేదరికం ఎంత పర్సెంటేజ్ తగ్గింది అనేటువంటిది మనకు స్పష్టంగా కనపడుతుంది. సో దీనివల్ల ఆర్థిక స్వావలంబన లభిస్తుంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేస్తూ ఏదైతే కాపు నేస్తం ఇచ్చేటువంటిది గతంలో ఇచ్చేదానికన్నా కూడా రెట్టింపు ఇవ్వడం, అలాగే చేయూత అనేది అంటే ముఖ్యంగా చాలామంది మహిళలు నలభై సంవత్సరాలు నిండినటువంటి మహిళలు ఆర్థిక ఆర్థిక స్థితిగతులు చాలా కష్టాలలో ఉంటారు. ఒకసారిగా ఒక డబ్బులుగా వచ్చే రూపంలో ఏదో రంగంలో చెల్లితే కనుక డెబ్బై గతంలో ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఒకటిన్నర లక్ష రూపాయల వరకు అది ఇచ్చేటువంటి పరిస్థితి అనేది మేనిఫెస్టోలో మనం చూసాం. ఈ ఐదు సంవత్సరాలలో ఆ డబ్బులు వాళ్ళకు వచ్చే ప్రతి సంవత్సరం ఇంత డబ్బులు వచ్చే రూపంలో వాళ్ళు ఆర్థికంగా ఏదన్నా పెట్టుకు ఒక చిన్న అంగడి పెట్టుకోవడానికి కానీ ఆర్థికంగా గేదెను తెచ్చుకొని వాళ్ళ పోషణకు సరిపోయే విధంగా చేసుకోవటం, ఇలాగా అన్నింటినీ రెట్టింపు చేయడము, రైతులకు పదహారు వేలు చేయడం, అంటే ఐదు సంవత్సరాల్లో ఎనభై వేల రూపాయల వరకు రైతులకు వస్తుంది రైతు భరోసా కింద, పెట్టుబడి నిధి కింద. ఇవి కాకుండా ఆయన చెప్పకుండా ఉండేవి అనేకమైనటువంటి ఎన్నో మౌలిక వసతులు క్రియేట్ చేసేది, గ్రామాల సచివాలయ నిర్మాణాలు, ఈ వాలంటీర్ వ్యవస్థ, ఉద్యోగాలు ఎన్ని పెంచినాడు అన్ని కూడా మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక నమ్మకం, ఇంకా మెరుగైన తన ఆర్థిక స్థితిగతులు బాగుంటే చేయగలిగితే ఎంతైనా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటిది అందరి యొక్క ధైర్యం. ఆ ధైర్యంతోనే ప్రజలు ఈరోజు ఉన్నారు. ఇవి చెప్పి ఇవి మేనిఫెస్టోలో చెప్పాడు, ఆయనకు అవకాశం ఉంటే ఇంకా ఎక్కువ చేస్తాడు. ఎందుకంటే కరోనా సమయంలో అందరూ కూడా ఆర్థిక స్థితిగతులు బాగా కొద్ది రోజులు ఆపుదామని అంటే లేదు, ప్రజలు కష్టాలు ఉన్నప్పుడే ప్రభుత్వం స్పందించాలి.
ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు ప్రభుత్వం కష్టాలు ఉందని చెప్పి తప్పించుకునేటువంటి పరిస్థితులు ఉండకూడదు అని చెప్పినటువంటి ఏకైక నాయకుడు కాబట్టి మెరుగైనటువంటి పరిపాలన, పేదరికంలో ఆదుకోవటం, అన్ని రంగాలలో డెవలప్ చేయడం, అలాగే ప్రతి జిల్లా కొత్త జిల్లా కేంద్రాలని పూర్తి మౌలిక వసతులు కంప్లీట్ చేస్తామని మేనిఫెస్టోలో చెప్పడం, ప్రతి జిల్లాలో ఒక స్కిల్ సెంటర్ పెట్టేసి ఉద్యోగ నిరు నిరుద్యోగ యువతకు మేలు చేసే విధంగా తీసుకున్న డెసిషన్స్ అయితేనేమి, ఇవన్నీ చూసుకున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ మేనిఫెస్టోలో మెన్షన్ చేసిన అన్ని కూడా ఖచ్చితంగా అమలు చేస్తాడు అన్నటువంటి. అంటే ఇంకా కొన్ని చెప్పలేదు కదా అని అనుకోవచ్చు. చాలా విషయాలు అన్ని కూడా రెండు పేజీల మేనిఫెస్టోలు అన్ని పెట్టలేదు. చేయగలిగేది ఏదైతే ఉంటుందో నిరుపేదలకు అవి చేసి చూపిస్తాడు అన్నటువంటి నమ్మకం అందరికీ ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మేము చూసాం కాబట్టి ఆ నమ్మకంతోనే ఈరోజు ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలా అని చెప్పి కష్టపడి పనిచేస్తున్నారు.
సో ఇప్పుడు సూపర్ సిక్స్ అని కూడా చూస్తున్నాం చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో, దానికి ఖచ్చితంగా ధీటుగా ఉంది, ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తుంది.
ఒకటండి, ఒకటి క్రెడిబిలిటీ అనేది ఒకటి ఉండాలి. మన ఆర్థికంగా మనకు రెవెన్యూ డెఫిసిట్స్ పోయి పోగా ఇవన్నీ మిగతా రెగ్యులర్గా ఇచ్చేటువంటి డబ్బులన్నీ పోగా ఎంత బడ్జెట్ మన కెపాసిటీ ఉంది. ఇప్పుడు మనం చెప్పిన పథకాలు అమలు చేసేందుకే ఆర్థిక ఆర్థిక పరిస్థితి సహకరించడం లేదు. మరి ఆయన సిక్స్ గ్యారంటీస్ అని చెప్పినటువంటిది దాదాపుగా లక్ష యాభై వేల కోట్ల పైగా బడ్జెట్ కేటాను ఎలా ఇస్తావు అని అంటే చెప్పడు. అంటే నా సూపర్ సిక్స్ అంటే రెండు రోజులు దాన్ని మర్చిపోతాడు, మళ్ళీ వేరేది మారుస్తానంటాడు. నాలుగు వేలు పెన్షన్ అంటాడు, దానికి క్లారిటీగా చెప్పడు. ఎందుకు ఈ మనిషిలో క్రెడిబిలిటీ ఉండదు అంటే గత ఐదు సంవత్సరాల క్రితం మనం చూసాం, ఇంటికి బంగారు వచ్చేస్తుంది, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామని చెప్పి నేను ఎప్పుడు చెప్పాను అన్న మాట మాట్లాడు. సో ఆయన చెప్పింది ఏది కూడా చెయ్యడు అన్నటువంటిది ఖచ్చితంగా స్పష్టమవుతోంది. అందులో ఇప్పుడు చెప్పినటివి కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా నా బడ్జెట్ ఆదాయాలు ఎంత వస్తే ఎలా చేయగలుగుతాను అన్నటువంటిది ఆయన ఫిగర్స్తో సహా చెప్తున్నాడు, ఎట్లా చేయగలుగుతానని. నీ పథకాల అమల్లో ఆర్థిక పరిస్థితి అనుగుణంగా నువ్వు ఎలా చేయగలుగుతావు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తే ఆయన దగ్గర సమాధానం ఉండదు. ఎందుకంటే ఆయన చెయ్యడు కాబట్టి. కేవలం ఎన్నికల్లో మభ్యపెట్టేదానికి అన్నీ చెప్తాడు. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ RAYACHOTI జిల్లా కేంద్రంగా అన్నమయ్య జిల్లా ఏర్పడింది. మదనపల్లికి వెళ్తున్నాడు, మదనపల్లి జిల్లా చేస్తాను అంటున్నాడు. రాజంపేటకి వెళ్తున్నాడు, రాజంపేట జిల్లా చేస్తాను అంటున్నాడు. మరి RAYACHOTIకి సమన్వయం చేస్తానంటాడు, కానీ ఏ రకంగా సమన్వయం చేస్తానని చెప్పాడు. ఒక జిల్లాలో ఆరు నియోజకవర్గాలలో మూడు జిల్లా కేంద్రాలు ఏర్పడగలుగుతాయి అంటే తన మాటలు అలా ఉంటాయి. అసలు చెప్పడానికి తనకు నైతిక విలువలు ఏ రకంగా ఉన్నాయో అర్థం కావట్లేదు. ఒక నైతిక స్థితి ఉండదు, ఏది పడితే అది చెప్పటం, అది క్రెడిబిలిటీ. ఈరోజు RAYACHOTI జిల్లా కేంద్రం తీస్తే ఎందుకు ఊరుకుంటామండి? ఇక్కడ ప్రజల మనోభావాల సెంటిమెంట్ ఉండదా? ఆయన స్పష్టంగా చెప్పి మదనపల్లి చెప్పిన రాజంపేట చెప్పిన విషయాలు తీసుకున్నప్పుడు కంపల్సరీ ఆయన ఒక ఆలోచన రకంగా ఉంది. ఆయన ఒకటే మాకు నమ్మకం ఏంటంటే ఆయన చెప్పింది ఏది చేసేటువంటి గుణం ఉన్నటువంటి వాడు కాదు. ఆ రాజకీయంగా లబ్ధి పొందడం కోసం, ఎలక్షన్స్లో లబ్ధి పొందడం కోసం ఏదైనా చెప్తాడు అన్నటువంటి. బట్ ఇవన్నీ చూసి ప్రజలు ఆలోచన చేసుకోవాలి, ఎవరు సరైన నాయకుడు, ఎవరు ప్రాపర్ డెసిషన్స్ తీసుకుంటారు అన్న విషయంలో తీసుకున్నప్పుడు ఏ రకంగా చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక స్పష్టమైనటువంటిది న్యాయం ఎలా చేయాలనేటువంటిది ఆలోచన చేసి అన్ని ప్రాంతాలకు సమన్వయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
కమింగ్ టెన్ డేస్ లో కూడా ఈ ప్రచారాల్లో ఇంకా ప్రజల వద్దకు ఈ మేనిఫెస్టో గురించి వివరిస్తూ వెళ్తారా సార్?
అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ మీడియా కానీ ఇంకొకటి కానీ ప్రజలు జగన్ మేనిఫెస్టో ఎప్పుడు వస్తుందని ఎదురు చూసినటువంటి పరిస్థితులలో రేపు ఎల్లుండి లోపల ప్రజలు అందరూ కూడా తెలుసుకునే పరిస్థితి ఉంది. మా వంతు ప్రయత్నం మేము కూడా ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని చేసడానికి ప్రయత్నం చేస్తాం.
చూస్తున్నాం కదా, మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఏదైతే మేనిఫెస్టో వచ్చిందో పూర్తిగా కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తామని కూడా చెప్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూపర్ సిక్స్ గ్యారంటీకి సంబంధించి కూడా చూస్తుంటే అది ఖచ్చితంగా కొన్ని లక్షల కోట్ల విలువ, వేల కోట్లు కూడా దానికి ఖర్చు అవుతుంది. కానీ అది ఏ విధంగా చేస్తారని అడిగితే ఆయన దగ్గర జవాబు లేదని కూడా గడికోట శ్రీకాంత్ రెడ్డి చెప్తున్నారు. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పాడంటే చేస్తాడు కాబట్టి నిజంగా పేదల దగ్గర కూడా మొత్తం మేనిఫెస్టో కూడా వెళ్తున్నట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. ఇక్కడ మేము రాముతో సస్మిత, సాక్షి టీవీ, RAYACHOTI నియోజకవర్గం నుంచి.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నా నమస్కారం. మీడియా మిత్రులు నా నమస్కారం. ముఖ్య గమనిక, ఓదివీడు గ్రామం, వీరబల్లి మండలం, కావులపల్లి మండలం నుంచి మేము అందరం కలిసికట్టుగా పనిచేస్తాము. బాలసుబ్రహ్మణ్యం గెలిపించుకొని అత్యధిక మెజారిటీతో శాసనసభలో అడుగు పెట్టిస్తాము. సీఎం చంద్రబాబు కావాలని మేము ప్రార్థిస్తున్నాము.